హలో అందరికీ, welcome to my channel Mercy honey. మీరందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో కజ్జికాయల పిండి అయితే కలిపి పెట్టాను కదండి. మొత్తం ఇదిగోండి ఇలా సెటప్ చేసుకొని అయితే కూర్చున్నాను. కజ్జికాయలు వత్తాను కానీ ఈ చెక్కది మా మమ్మీ కొనిచ్చిందనమాట. అందులో చేస్తే దానికి తలా తోక వస్తున్నాయండి. నాకు ఎందుకో షేప్ నచ్చలేదు, అది కాక బొక్కలు పడుతున్నాయి, పగిలిపోతాయేమో వేపేటప్పుడు అని చెప్పి చిన్నప్పుడు ఎప్పుడో నేర్చుకున్నట్టు గుర్తు నాకు ఇలా కజ్జికాయలు అల్లడము. అందుకని అన్ని ఇదిగోండి ఇలా కజ్జికాయలు అల్లేసి వేయించుకున్నాను.
మామా ఆట చెయ్యి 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 చూద్దాం. Very good.
ఇద్దరు పిల్లలు పడుకున్నారులే, ప్రశాంతంగా చేసుకోవచ్చని నేను మొత్తం సెటప్ అంతా చేసుకుంటే ఇదిగోండి మా బుడతడైతే లేచిపోయాడు అనమాట. అమ్మ నువ్వు ఒక్కటే కష్టపడితే ఎలా, నేను కూడా హెల్ప్ చేస్తానని ఒక చపాతీ కర్ర, ఏదో కాయగూరలు కట్ చేసే పీట తెచ్చుకొని కూర్చో.
ఏది నీ రోటీ? అమ్మో మమ్మీ కూడా ఏది? అదిగోండి రోటీ అంటే చూడండి. వావ్, నువ్వు రోటీ చేస్తున్నావా? మమ్మీకి హెల్ప్ చేస్తున్నావా? వావ్, బాయ్ చెప్పు, బాయ్.
ఒక్కదాన్నే కదండి రేకులు చేసుకుని ప్లస్ కజ్జికాయలు అల్లుకొని వేపుకోవాలంటే కాస్త టైం పట్టింది, కష్టమే అనిపించింది అనమాట. ఎవరైనా ఇంకొకరు హెల్ప్ ఉండింటే కాస్త రేకులు చేసి ఇస్తా ఉంటే అల్లేసుకొని వేపుకోవడం ఈజీ అయిపోయేది. కానీ ఏం చేద్దాం, ఇంక ఇష్టంతోనే చేయాల్సి వచ్చింది, కష్టమైనా కూడా. పడాల్సిన విషయం ఏంటంటే 30 to 40 చేసింటానండి కర్జికాయలు. ఒక్క కర్జికాయ కూడా పొట్ట పగలలేదు. యాక్చువల్గా కర్జికాయలు ఒత్తి పెట్టేసిన తర్వాత ఆరిపోయి దాని పొట్ట పగిలి తర్వాత దానిలో పిండి అంతా బయటకు వచ్చి నూనె అంతా ఖరాబ్ అయిపోతుంది అంటారు కదా. అల్లేటప్పుడు కూడా నేను అదే మనసులో పెట్టుకుని అల్లుతున్నా, ఎక్కడ కొంచెం లూజ్ కలిగినా కూడా పిండి బయటకు వచ్చేస్తుంది, నూనె మొత్తం పాడైపోతుంది అని. ఒకవేళ నూనె పాడైపోయినా ఎవరికి చెప్పకుండా పడేద్దామని అనుకున్నాను. అంటే ఎక్కువ కూడా నూనె హీట్ చేస్తే మళ్ళీ వాడకూడదు అంటారు కదా అని చెప్పి. కానీ దేవుని దయ వల్ల అసలు ఒక్క కర్జికాయ అంటే ఒక్క కర్జికాయ పగలలేదండి. మొత్తం అన్నీ మంచిగా ఫ్రై అయ్యాయి అనమాట. కొంచెం కూడా బయటికి రాలేదు. నేనైతే నిజంగా చాలా సంతోషపడ్డాను అనమాట. అరే భలే వచ్చాయి కర్జికాయలు అని చెప్పి. వేడి వేడిగా నేనైతే ఒక 2 తినేసానండి. మా మూన్గాడికి కూడా ఇద్దామంటే అంటే లోపల వేడిగా ఉండిపోయింది పిండి కాబట్టి ఇవ్వలేదు. నాకు అది పప్పుల పొడి కర్జికాయలు అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు ఎప్పుడు మా మమ్మీని అడిగేవాళ్ళని అనమాట. మా మమ్మీ ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ కర్జికాయలే చేస్తుంది. ఇప్పుడు ఈ మధ్య హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయి. ఇంకా అది కాకుండా మా మమ్మీ ఈసారి చెప్పింది, నువ్వు పప్పులు చక్కెర కాకుండా ఈసారి బెల్లం వేసి చేసుకో బాగుంటుంది అని చెప్పింది అనమాట. ఇక్కడ తాటి బెల్లం కొద్దిగా చౌకగా దొరికిపోతుంది, కానీ తాటి బెల్లంతో టేస్ట్ బాగుంటాయో లేదా అని చెప్పి నార్మల్ బెల్లమే వేసి చేశాను. మా మూన్గాడు మధ్యాహ్నం కాస్త తక్కువగా తిన్నాడు అనమాట. వాడికి ఆకలేస్తుందని ఫ్రెంచ్ ఫ్రైస్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చి నా చేత పెట్టాడండి వేపివ్వమని. వాడు ఆ ఫ్రోజన్వి ఓపెన్ చేయగానే ఇంకా ఆల్రెడీ అయిపోయాయి అన్నట్టు తీసుకొని తిన్నాడు అనమాట. వాడికి ఆ టేస్ట్ తెలిసిపోయింది, వచ్చి చూపిస్తున్నాడు ఏదో బాగాలేదన్నట్టు. ఇంకా నేను వాడికి ఎక్స్ప్లెయిన్
చూడు, వాడికి చూడు ఫ్రై అవుతుందా, అట్లా ఫ్రై చేసుకొని తింటారు. ఓకే బాలే యాక్కి ఉందా?
అందుకే అట్లా తినరు. ఓకే, 2 మినిట్స్ వెయిట్ చేయి, ఓకేనా?
ఫ్రెంచ్ ఫ్రైస్ వేగుతున్నా కూడా వాడు ఆకలికి అసలు పట్టలేకున్నాడండి. ఇంకా అందుకు ఒక కజ్జికాయ చల్లగా ఏంటాను, అదైతే వాడి చేత పట్టించాను. వాడైతే ఏం ఎంజాయ్ చేస్తూ తింటున్నాడో. అదే అంటారు కదా, తల్లులు పిల్లలకి పెట్టి సంతోషపడతారని. నాకైతే నిజం అనిపించిందండి. వాడైతే హ్యాపీగా తింటున్నాడు. ఈ కజ్జికాయలన్నీ వేపేసరికి నైట్ అయితే 8 అయిపోయిందండి. ఇంకా కాస్త మా జోవితమ్మకి హోంవర్క్ కూడా చేయించానమాట. మా జోవితమ్మని అడిగాను ఏం తింటావమ్మా అంటే తనకు మ్యాంగో పచ్చడి తినాలనిపించిందంట. ఇంకా సరే ఉంటుందేమో అని చెప్పి ఇంటి దగ్గర మార్కెట్లో అయితే లేదు, కాస్త దూరంలో మెయిన్ మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట. ఎంత తిరిగామండి బాబు, నేనైతే తిరిగి తిరిగి చాలా అయిపోయింది, అసలు ఎక్కడా దొరకలేదు. ఇంకా లాస్ట్కి ఒక గల్లీలో అయితే వెళ్ళానమాట, ఇక్కడ ఉంటే ఉండొచ్చు అని చెప్పి అక్కడైతే దొరికిపోయింది. కానీ ఇక్కడైతే వెజిటేబుల్స్ చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. 10 రూపీస్కి కాలీఫ్లవర్ మొత్తం ఇచ్చేస్తున్నారు, అది కూడా ఒక్క చోట కూడా నల్ల మచ్చ లేనిది. నాకైతే భలే అనిపించింది అనమాట. ఇంకా ఇప్పుడైతే అవంతా అవసరం లేదులే అని చెప్పి మ్యాంగో అయితే తీసుకొని వచ్చి ఇదిగోండి మ్యాంగో పచ్చడి అయితే చేసేసాను. వేడివేడిగా అన్నం చేశాను, వడియాలు అయిపోసేసాను. ఇంకా పిల్లలు ఆకలి మీద ఉన్నారు, అప్పటికే 9 అయిపోయింది అనమాట. 9:30 అలా అవుతుంటేనే ఇంక ఇద్దరి పిల్లలకి అయితే తినిపించేసాను అనమాట పాపడితోటి. సరే అని తినేశారు. ఇంకా మరుసటి రోజు సండే అయితే చర్చికి అయితే రెడీ అయిపోయామన్నమాట. మార్నింగ్ అసలు లెగలేకపోయాను నేనైతే, నిన్న ఫుల్ టైర్డ్ అయిపోవడం వల్ల. ఇంకా నేనైతే లేచి ఇంకా చలి పెడుతుంది అప్పటికే. ఇంకా సరే అని కాసేపు హీటర్ అయితే ఆన్ చేసుకొని కూర్చున్నాను. ఇంకా టీవీలో జింగిల్ బేర్ పెడితే పిల్లలు త్వరగా లేసేస్తారనమాట. వాళ్ళు జింగిల్ బేర్ పాటలు పెట్టి నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా చర్చికి వెళ్ళిన తర్వాత ఇదిగోండి చర్చిలో మా సేవకుడు అంకులు, సేవకురాలు ఆంటీ వాళ్ళు ఇద్దరు మ్యారేజ్ యానివర్సరీ అంటే 43 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిందని చెప్పి చిన్నగా ఇలా సెలబ్రేట్ చేసుకున్నారనమాట. కేక్ కటింగ్ చేసి సాంగ్స్ పాడి అందరు వాళ్ళతో ఫొటోస్ దిగి అలా భలే అనిపించింది అనమాట. ఇంకా అది అయిన తర్వాత లంచ్ అయితే చేసాము, అంకుల్ వాళ్ళే ప్రొవైడ్ చేశారు లంచ్. లంచ్ చేసుకొని అయితే ఇంటికి వచ్చామండి.
ध्यान दीजिए, प्रभु में आनंदोत्सव करने का समय है। आशीष देता है। प्रभु का आनंद है
काम कर।
అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇలా చిన్నగా సెలబ్రేషన్ అయిపోయింది. తర్వాత భోజనాలు అయితే అయ్యాయి అనమాట. భోజనాలు అయిపోయిన తర్వాత సండే స్కూల్ పిల్లలకి ఒక స్కిట్ అయితే బాకీ ఉండిపోయిందండి. ఎల్డర్స్కి స్కిట్ ప్రాక్టీస్ చేయించాలని చెప్పి ఉండమని చెప్పారనమాట. ఇంకా అందరైతే వెళ్ళిపోయారు సండే స్కూల్ పిల్లలు, నేనే ఇంకా కొంతమంది అయితే ఉండిపోయారనమాట. మళ్ళీ ఇంకా వాళ్ళకి ప్రాక్టీస్ స్కిట్ చూపించి వాళ్ళని ప్రాక్టీస్ చేయించి క్యారెక్టర్స్ అంతా డిస్ట్రిబ్యూట్ చేసేసేసరికి అక్కడే టైం అయితే 5 అయిపోయిందండి. ఇంకా 5 o'clockకి మా మూన్ గార్డ్ అయితే మా మూన్ గార్డ్ని వాళ్ళ పప్పాకి ఇచ్చేసి నేనైతే సండే స్కూల్లో బిజీ అయిపోయాను. వాడైతే పడుకొని లెగిసాడు కూడా అప్పటికి. ఇంకా మా హస్బెండ్ అయితే అరుస్తున్నాడు, పాపను కూడా పట్టించుకోవేంటి అని చెప్పి. ఇంకా సరే పదా అని చెప్పి వాళ్ళకి చెప్పేసి అయితే నేను 5 o'clock ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి మూన్ గార్డ్ని అయితే పడుకోబెట్టేసాను అనమాట. మూన్ గార్డ్ పడుకున్న తర్వాత ఇదిగోండి రవ్వ లడ్డు చేయడానికి మళ్ళీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఇంతకు ముందు రవ్వ లడ్డు చాలా పర్ఫెక్ట్గా చేసేదాన్నండి, చాలా అంటే చాలా లోపల మొత్తం స్మూత్గా బాగుండేది. నిన్న మరి చేశాను, ఎందుకో మరి గట్టిపడిపోయాయి. ఇంకా నేను అనుకున్నాను మళ్ళీ ట్రై చేద్దామని చెప్పి ఇవాళన్నా రేపన్నా మళ్ళీ ట్రై చేయాలి. రవ్వ లడ్డు చేసే ప్రాసెస్ అయితే గుర్తుంది, సేమ్ అదే ప్రాసెస్లో చేశాను. మరి ఎక్కడ మిస్టేక్ అయిందో నాకైతే తెలియలేదు. వెంటనే గట్టిపడిపోయాయి అనమాట 2-3 చేసేసరికి. సరే అని ఆపేసి మళ్ళీ కాసేపు మళ్ళీ ఆగి మళ్ళీ ఫ్రై చేసి మళ్ళీ చేశాను. మరి చూడాలి అవి ఎలా వచ్చాయో. ఇదండి ఇప్పటికైతే స్వీట్స్ అయితే ఇన్ని చేశాను అనమాట. ఇన్ని అంటే ఏం చేశానులేండి, కజ్జికాయలు రవ్వ లడ్డే కదా. ఇంకా మైసూర్పాకు చేద్దామని అనుకుంటున్నాను. తర్వాత చుడువా చేయాలనుకుంటున్నాను, అంటే అటుకుల మిక్చర్. అదైతే పిల్లలు బాగా తింటారండి, మా హస్బెండ్ కూడా బాగా తింటారు. ఇంకా శనగపిండితో ఎక్కువ ఎందుకులే, ఒక ఐటెం అయితే సరిపోతుంది అనుకున్నాను అనమాట. ఇంకా ఇవాళ నుంచి రేపటి నుంచి మా జోవితమ్మకి స్కూల్లో హాలిడేస్. ఎవ్రీ ఇయర్ టీచర్స్కి అయితే నేను కేక్ ఇప్పిస్తాను అనమాట. ఇక్కడ హోమ్ మేడ్ కేక్ దొరుకుతుంది వేరే సిస్టర్ వాళ్ళ దగ్గర అయితే నేను ఆర్డర్ తెప్పించాను అనమాట. తెప్పించి ఇంకా నలుగురు టీచర్స్కి అయితే తెలిసిన వాళ్ళు నలుగురు ఉన్నారు క్లోజ్గా, ఇంకా వాళ్ళ నలుగురికి ఇద్దామని చెప్పి తీసుకెళ్ళి వాళ్ళకైతే నలుగురికి ఇచ్చాను. ఇదిగోండి స్కూల్లో మొత్తం ఇలా డెకరేషన్ చేశారనమాట. మా జోవితమ్మ అయితే ఇవాళ అయితే యూనిఫామ్లో కాకుండా సివిల్ డ్రెస్లో అయితే వెళ్ళింది. వాళ్ళ క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేశారంట, జోసెఫ్ వచ్చారని చెప్పి అన్నీ చెప్తుంది ఏమేమి చేశారనేది. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.